ప్రజా కళాకారుడు, ప్రజానాట్యమండలి నాయకుడు, నటుడు, దర్శకుడు, వ్యాఖ్యాత. కళల్ని ఎన్ని రకాల మలుపులు తిప్పాలో అన్ని రకాల మలుపులు తిప్పుతూ కళల్ని తన నర నరాన్ని జీర్ణించుకున్నటువంటి మన pulakandam ugadhi ప్రథమ వర్ధంతి ఈరోజు bhimavaram ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో నిర్వహించుకోవటం జరుగుతుంది. మరి ఆయన నేను కలిపి ఈ జిల్లాలో ప్రజానాట్య మండలిని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో పునర్నిర్మాణం సమయంలో bhimavaram పట్టణంలో పునర్నిర్మించి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నాటకాలు, నాటికలు, నృత్య నాటికలు, అనే ఇంకా స్కిట్లు ఇలాగ అనేక అన్నీ కూడా మేము ప్రదర్శించడం, ఆయన చనిపోయే వరకు కూడా ఈ తయారు చేసి ప్రదర్శించడం జరిగింది. సుమారు దగ్గర దగ్గర ఒక వంద నాటికలు ఉంటాయి, ఒక పాతికి సుమారు నాటకాలు ఉంటాయి, అలాగే కొన్ని టెలిఫిల్మ్లు ఉన్నాయి. మరి ఈ ప్రజానాట్యమండలి పునర్నిర్మాణంలో మరి సూర్యచంద్రరావు గారు, pulakandam నాగేశ్వరరావు గారు ఇటువంటి వాళ్ళు కూడా మరి ఉండి ఈ ప్రజానాట్యమండలిని ముందుకు తీసుకెళ్తానికి ఎంతో కృషి చేయటం జరిగింది. అయితే ugadhi గారు మరి ఆయన ఒక కళాకారుడిగా ఆయన నిజంగా ఒక కళను పట్టుకుంటే, ఒక నాటికను పట్టుకుంటే ఆ నాటిక ప్రైజుకి రావాలి అంటే దాన్ని ఎన్ని మెలకువలు పాటించాలో అన్ని మెలకువలు పాటించి ఆయన ఆ నాటికను తయారు చేసేవాడు. మరి కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని డాక్టర్ గరికపాటి రాజారావు గారు ఏ ఆశయం కోసం అయితే ఈ ప్రజానాట్యమండలిని నిర్మించారో ఆ ఆశయాన్ని నూటికి నూరు శాతం న్యాయం చేకూర్చినటువంటి వ్యక్తి మన ugadhi గారు. అలాంటి ugadhi గారి మరణం మరి bhimavaram పట్టణానికి చాలా తీరని లోటు.
ఇవాళ bhimavaram పట్టణంలో ఒక నాటిక తయారు చేయాలన్నా, ఒక నాటకం తయారు చేయాలన్నా ugadhi గారు చనిపోయిన తర్వాత కళాకారుల లోటు చాలా ఎక్కువ ఉంది. అయినా సరే మరి ఆయన పేరట వచ్చే సంవత్సరం నుంచి కూడా ఆయన ప్రతి వర్ధంతి రోజుని, ఆయన జయంతి రోజుని ఇక్కడ bhimavaram పట్టణంలో ఆయన పేరున అవార్డు ఇవ్వటం, అలాగే ఏదో ఒక కళారంగ పోటీని నిర్వహిస్తూ కళను ప్రోత్సహించడానికి పెద్దల సహకారం తీసుకొని ఆయన పేరుకి కళోత్సవాలు నిర్వహిస్తాం. దా అంతేకాకుండా మరి ఆ వీధిపోటు అనే నాటికని ఒక నాటికని కూడా ఈ సందర్భంగా మేము ప్రజానాట్య మండలి తరఫున తయారు చేస్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. సరే, ugadhi కాలం చేసి ఈ ఆటకే ఈ సంవత్సరం ప్రథమ వర్ధంతి సభ మనం జరుపుకుంటున్నాం. నాకు ఆశ్చర్యం వేసింది మిత్రుడు చెప్తే, నాకు కూడా తెలియదు, మూడు వందల బహుమతులు అందుకున్నాడండి. బహుమతుల సాట్ల మాట ఎట్లా ఉన్నా చాలా అంకిత భావంతో పనిచేసినటువంటి కళాకారుడు. తను నటన నటన వైపు నడుస్తూనే దర్శకుడిగా పది మందికి చెప్పి దాన్ని మెప్పించడం అనేటువంటిది అద్భుతమైనటువంటి కళాకారుల్లో ugadhi ఒకటి. మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలోని ఉన్నటువంటి దాంట్లో గతంలో లెక్కేసుకుంటాడు ఎన్జి రామారావు గారు, ధవళ సత్యం గారు, అట్లాగే మన తాడేపల్లిగూడెం కాళ్ళ నారాయణరావు, అంటే ఇంకా చాలామంది ఉన్నారు. మొత్తం జిల్లాలో నలుమూలలా కూడా చక్కగా ఒక సింక్రనైజ్ చేసుకుంటూ చక్కగా బ్రహ్మాండమైనటువంటి రెండో పక్కన జానపద కళాకారుడు మన బుర్రకథ కృష్ణబాబు గారు, సభి కనకారావు గారు. ఎందుకంటే వీళ్ళందరూ వీళ్ళందరూ పేర్లు ఎందుకు చెప్తున్నానంటే అండి, ఖచ్చితంగా వాళ్ళు కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం, కళ సామాజిక చైతన్యం కోసం. ugadhi లాంటి వ్యక్తులు రాలేకపోవచ్చు, కానీ ugadhi ఆలోచనలు మనం పంచుకోవచ్చు. ugadhi ఏవైతే ఆలోచన చేశాడో, ఏవైతే మైండ్ సెట్లో తన ఆలోచన క్రమం ఉందో, ఈ దేశం గురించి, ప్రజల గురించి కళారూపం ఉపయోగపడాల లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం అంతా కృషి చేస్తే ఆయనకి నిజమైనటువంటి నివాళని నా భావన. నాకు ఈ అవకాశం వచ్చినటువంటి ఉగా అనుభవించిన మీ అందరికీ ఉగాదికి మరొకసారి మరొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి కూడా నా తరఫున శ్రద్ధాంజలి చెప్తూ నేను ఇంతటితో విరమించుకుంటున్నాను.
బాధాతప్త హృదయాలతో ugadhi గారికి అంజలి ఘటిస్తూ, కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అనే సత్యాన్ని నిరూపించినటువంటి మన గరికపాటి రాజారాం గారి యొక్క ఆశయాలకు పునుకుపుచ్చుకున్నటువంటి మన ugadhi కళల కోసం బ జీవితాంతం కళల కోసమే బతికాడు తప్ప, కళను నమ్ముకుని బతికాడు తప్ప ఏ రోజు కూడా కళను అమ్ముకోలేదు. ఆయన ఎప్పుడు కూడా డబ్బు గురించి ఆశించిన మనిషి కాదు. ఎప్పుడు కూడా కళ కళ కళ, నాటిక నాటకం అంటూనే జీవితాంతం కూడా చనిపోయే వరకు కూడా తన ఆఖరి శ్వాస శ్వాస వరకు కూడా ఆయన జీవించిన వ్యక్తి, కళ కోసమే జీవించాడు. ఇకపోతే ugadhi గారి గురించి చెప్పాల్సిన రెండు ముక్కలు ఏంటంటే, ప్రజానాట్య మండలిలో నన్ను జాయిన్ చేయడానికి మొదటి వ్యక్తి లక్ష్మీపతి గారు. వారు సీతారాం ప్రసాద్ గారికి, ugadhi గారికి, pulakandam నాగేశ్వరరావు గారికి నన్ను పరిచయం చేసి నన్ను ప్రజానాట్య మండలిలో జాయిన్ చేయడానికి మొదట కారణమైన కారణమైనటువంటి వ్యక్తి ugadhi గారు. ఆ ugadhi అంటే ఆయన మన యుగం పుట్టిన రోజున పుట్టినటువంటి మన ugadhi గారు. అలాంటి ugadhi గారు ఈ రోజున మా అందరి ముందు లేకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ugadhi గారు ఎక్కడున్నా కూడా ఆయన మనశ్శాంతిగా ఉండాలని చెప్పి, ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ వారి పిల్లలకు ఆ భగవంతుడు, వారి భార్య పిల్లలను ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ మా నాలుగో అన్నయ్య అయినటువంటి శుభప్రభాకరరావు ugadhi అది వర్ధంతిని మన ప్రజానాట్య మండలి వారు జరిపించడం, అది మాకు తెలియజేయడం, మేము తిథి ప్రకారం చేసాం. ఈయన ఒక రకంగా చెప్పాలంటే మా అందరి అన్నదమ్ముల్లో కల్లా బాగా ప్రజాదరణ పొందిన మా అన్నయ్య గారు. ఈయనది డేట్ అయితేనే కరెక్ట్ అండి అని అనుకున్నారు. అంత నాలెడ్జ్ నాకు లేకపోయినా ప్రజానాట్య మండలి వారు డేట్ ప్రకారం వర్ధంతి జరిపారు. దానికి నేను అటెండ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా మన కళాకారులందరికీ, కళా పోషకులు వీరందరికీ నేను చిన్నప్పటి నుంచి అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. కాకపోతే మా అన్నయ్యలు ఇద్దరు ఎదురు ఎలా ఉన్నారు కాబట్టి మేము వెళ్ళడానికి సాహసం చేయలేకపోయాం. మా ప్రత్యేకంగా మా నాలుగో అన్నయ్య గారి గురించి ఎవరైనా చెప్తే వినడం తప్పితే డైరెక్ట్గా ఆయన ప్రదర్శనలు అవి చూడడం తక్కువ. ఒకే ఒకే నాటికలో ఒక ముఖ్య పాత్రధారి వేసి అవార్డు తీసుకున్న వ్యక్తి అందులో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వేసి కూడా అవార్డు తీసుకున్నాడు. అదే నాటికలో ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్కి అసిస్టెంట్గా ఉండి కూడా అదే నాటికలో ప్రథమ బహుమతి తీసుకోవడం అసలు అది నిజమా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు నాకు తెలియదు, వీళ్ళందరికీ తెలుసు, వీరందరికీ పెద్దలు, అది నిజమా అని ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంటా ఉంటుంది నాకు. సో ఈయన కొన్ని కళాకారులందరికీ ఎవరో చెప్ సినిమా ఫీల్డ్లోకి వెళ్ళి కూడా ఆయన మళ్ళీ మళ్ళీ కళారంగానికే వచ్చేసారు. అక్కడ ఉన్న కొన్ని నాళ్ళు కూడా మంచి మంచి క్యారెక్టర్లు అవి చేశారు. అయినా సరే నాకు కళ అనుకుని ఆయన లోపల ఉంది, బయట చెప్పలేదు ఇప్పుడు కానీ తెలియట్లేదు. వచ్చారు. ఇక్కడ మన వేదిక మీద ఉన్న వారందరికీ అందరూ చెప్తున్నారు కళాకారులు లేరు ఇప్పుడు bhimavaram కి అంటే నాకు అనిపించేది ఒక కళాకారుడు కావచ్చు, ఒక స్పోర్ట్స్ మ్యాన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారు పట్టుదలగా చేయాలంటే, అంటే ఒక టెన్త్ క్లాస్ బాగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. ఇక్కడ కళాకారులకి అవార్డుతో పాటు రివార్డు ఉంటే కళాకారులు చాలామంది తయారవుతారని నా ఉద్దేశం. అది కొంచెం పెద్దలు ఇక్కడ ఉన్న సొసైటీ నాకంత సరిపోదు అందరి ముందు. రివార్డు బలంగా ఉండి అవార్డు తేలిగ్గా ఉండి మోసుకెళ్ళడానికి రివార్డు బలంగా ఉంటే కళాకారులకి లోటేం లేదు, అందరూ తయారవుతారు, అందరూ ఒక స్టాండర్డ్లో ఉంటారు అన్న నమ్మకం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు pulakandam ugadhi శుభప్రభాకర్ గారి మరి సంస్మరణ దినో దినం ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం. ugadhi గారు ఫస్ట్ నాకు పరిచయం ఎలా అంటే, డాక్టర్ బివి రాజు గారు నిర్మాణం చేసినటువంటి లెప్రసీ స్కూల్కి కొత్తగా ప్రారంభించేటప్పుడు అక్కడ ఏ టీచరు లేక నన్ను డిప్యుటేషన్ పంపిస్తే ఇక్కడ బడ్డీ కొట్టు పెట్టుకొని మూర్తి గారు, మన బండాడ లక్ష్మి గారి హస్బెండ్ మూర్తి గారు ఉండేవారు. ఈ నాటక పరిచయం ఆ మాటలు ఈ మాటల మీద నేను ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను, మీకు నాటకంలో కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది అని ఆ మూర్తి గారు పరిచయం చేశారు ముందుగా నాకు ugadhi గారిని. అప్పట్లో ugadhi గారు అంటే నేను అనుకున్నా ఆయన పెద్ద ముసలాయనేమో, ఈ పేరు ఎప్పుడు వినలేదు అనుకున్నా. తీరా చూస్తే మంచి వయసులో ఉన్న ఉన్న ఉన్నటువంటి వ్యక్తి. ఇంకా ఆయన పరిచయం చేసిన తర్వాత మేము తిరగని ప్రదేశం లేదు. తక్కువగా నేను రెండు వేల రెండు వేలలో ఇక్కడికి వచ్చాను, రెండు వేల రెండులో పరిచయం అయింది. అప్పటి నుండి అనేక ప్రాంతాలు బండి మీద తిరిగాం, ట్రైన్లో తిరిగాం, బస్సుల్లో తిరిగాం, పరిషత్తులు చేసాం, వీధి నాటకాలు చేసాం, స్టేజ్ నాటకాలు చేసాం, ఇంకా ప్రజానాట్య మండలి సభలకి హాజరయ్యాం, అరసం సభలకు హాజరయ్యాం. ఇంకా ఇలాగ చెప్పలేనన్ని ప్రాంతాలు మేమిద్దరం అతి అతి తక్కువ కాలంలో అతి ఎక్కువగా స్నేహం చేసినంత ఘనత మా ఇద్దరికి దక్కింది. అటువంటి కళాకారుల్లో సూర్యచంద్రరావు గారు సినిమా రంగంలో అప్పటికే మంచి పేరుంది. ఆ సూర్యచంద్రరావు గారిని పరిచయం చేసింది కూడా ugadhi గారే. ఆ తర్వాత సూర్యచంద్రరావు గారు నా చేత ఓ పది సినిమాల వరకు చిన్న చిన్న పాత్రలు నటింపజేశారు. మరి ఆ ఘనత సూర్యచంద్రరావు గారు నాకు ఆ వేషాలు చేయించిన ఘనత ugadhi గారికే దక్కుతుంది. అంచెలంచెలుగా ఎదగటంలో, పరిషత్ నిర్వహణలో, సినిమా రంగంలో వీటన్నిటికీ నాకు బీజం వేసినటువంటి వ్యక్తి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, pulakandam ugadhi శుభప్రభాకర్ గారే. మరి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారు మల్లుల సీతారాం ప్రసాద్ గారికి అందరికీ నమస్కరిస్తూ విరమిస్తున్నాను.
నమస్కారం.
మరి ఈ రోజున ugadhi గురించి ఈ తరహా సమావేశం జరుపుకోవాల్సి వస్తుందనేది చాలా బాధాకరం. మరి అతను లయన్స్ క్లబ్లో ఆ పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆ సంవత్సరం టైంలోనే స్కిట్లు వేయించాం ఆయనతోటి. అప్పటి నుంచి కూడా నన్ను నటుడుగా నువ్వు కూడా రావాలి బస్ స్టేజ్ మీద కంటే లేదులే నాకంత చేత కాదని చెప్పేసి నేను వెనక్కి జరగడం జరిగింది. అయితే హౌసింగ్ బోర్డులో స్టేజీ కట్టిన తర్వాత ఫస్ట్ నాటకం మనమే వేద్దాం, మీరు కూడా చేయాలని చెప్పి ఎంత భ్రాంతి నాటకని చేయించి అందులో నాకు తిప్పడు పాత్రనిచ్చి మంచి బాగా చేయించారు. అందరూ ఎక్కడ చేసినా కూడా మంచి ప్రశంసలు వచ్చాయి. మరి అటువంటి నటుడు దర్శకుడు ఇక మన bhimavaram లో లేడు. ఇందాక దాశరథి గారు అన్నట్టు ఆ ప్లేస్ని ఎవరు కూడా పూడ్చలేరు. అటువంటి వారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి bhimavaram ఏరియా పునర్నిర్మాణ కమిటీలో బాధ్యులు, bhimavaram పట్టణ కళాకారుడు, ఒక కళా కర్మాగారం లాంటి ఇన్స్టిట్యూట్కి ఒక అధినేత శ్రీ pulakandam ugadhi గారు శాశ్వతంగా దూరం అయ్యి ఈ నోటికి సంవత్సరం అవుతుంది. ఈవేళ bhimavaram పట్టణంలో సుమారు నాకు తెలిసి వంద నుండి నూట యాభై మంది కళాకారులు ఉన్న ఈ పట్టణంలో నేడు నాటిక తీయటానికి కనీసం పది మంది కళాకారులు లేని దుస్థితికి bhimavaram పట్టణం వచ్చేసింది. అదే ugadhi గారు ఉన్నట్లయితే ఆడినో వీడినో వీడినో ఆడినో తీసుకొచ్చి ఒక నాటిక తయారు చేసి ఒక పరిషత్తుకి పోటీకి ఎంట్రీ కట్టి ఆ పరిషత్తులో నాటిక ప్రదర్శించేటట్టుగా ఏర్పాటు చేసేవాడు. అయితే చివరిలో ఆయన చిల్డ్రన్స్ ప్లేలెట్స్ కూడా నాలుగైదు ప్లేలెట్స్ చేయటం రావూరు అప్పారావు గారి ద్వారా ఆ ప్రతి ఆయన ప్రదర్శించిన ప్రతి నాటికి కూడా బహుమతి వచ్చేది. అవి వ్యక్తిగతంగానివ్వండి, ఇండివిజువల్స్ అవనివ్వండి, సమాజానికి కానీ. నాకు తెలిసి మూడు వందల పైచిలకు బహుమతులు గెలుచుకున్న ఏకైక వ్యక్తి bhimavaram పట్టణంలో pulakandam ugadhi. కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు అనేది అవి మనం మాట్లాడుకోకూడదు, కానీ ఏది ఏమైనప్పటికీ మంచి కళాకారుని bhimavaram పట్టణం కోల్పోయింది. ఎవరు కూడా ugadhi ప్లేసులో మరొక ఏ కళాకారుడు అది రీప్లేస్ చేయలేని ప్లేసు ఆయనకి ఆయనకే చెల్లింది. వారికి కళారంజని నాటక అకాడమీ తరపున నివాళులు అర్పించుకుంటున్నాను.
మరి ugadhi అంటే ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి అంటే ugadhi. ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ugadhi అంటే ఆంధ్రప్రదేశ్ ఆ రేంజ్కి తీసుకెళ్లారు. నేను అప్పట్లో మూడు గంటల నాటకాలు యాక్ట్ చేసేవాడిని. అతను అన్నాడు నాటకాల్లోకి వచ్చేయమన్నారు ఆయన. నేనన్నాను నాటకాల్లో కాదు, నువ్వు నాటకాల్లోకి వచ్చేయి అన్నాను. ఈ నాటికలు ఇంచుమించు రెండు మూడు గంటల స్థాయికి నాటికలనే తీసుకుపోయి నాటకాలుగా ప్రదర్శించడం జరిగింది. మరి ఆయన చాలా సందర్భాల్లో లేడీ రాకపోతే లేడీగా కూడా ఎలా నటిస్తారో దానికి రివర్స్ ఎలా రావాలి అని చెప్పడం జరిగేది. ఒక బాలుడిగాను నటించే పరిస్థితి చూపించేవాడు, యువకుడుగా నటించే పరిస్థితి చూపించేవాడు. ఆయన ప్రథమ వర్ధంతి జరుపుకుంటాం అనేటువంటిది ఒక రకంగా బాధాకరం. మరి ఒక రకంగా మరి అతనికి తూర్పుగోదావరి జిల్లా నుండి కూడా అభిమానులు వచ్చారంటే ఆయన చాలా గ్రేటు. పత్రికా ప్రకటనలు ఇవ్వలేదు, లేకపోతే ఇతర జిల్లాల నుంచి కూడా కొంతమంది వద్దరు. మరి ఈ అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు సమర్పించుకోవటం ఇంతటితో విరమిస్తున్నాను.
కానరాని లోకాలకు కదిలెల్లిన నేస్తమా, ప్రజా కళా పూదోటలో వికసించిన మిత్రమా, లాల్ సలాం లాల్ సలాం ugadhi మీకు లాల్ సలాం, లాల్ సలాం లాల్ సలాం ugadhi మీకు లాల్ సలాం, లాల్ సలాం. ఆయనకి మాకు సుమారు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి బాగా పరిచయం. ఈయన మాకు రాజమండ్రిలో కామ్రేడ్ కేశవరావు గారని రైల్వే గార్డు ఒక ఆయన ఉండేవారు. ఆయన కూడా కాలం చేశారు. ఆయన రచించినటువంటి నాటకాలు కానీ పాటలు కానీ ఎన్నున్నా సరే ఈయన ugadhi కొన్ని డైరెక్షన్ చేయడం, అందులో అందులో పాల్గొనడం, అందులో వేషాలు చేయడం, అందులో ఈయన మంచి నాటిక ఒకటి ఉంది, అమ్మ నాటిక. అమ్మ నాటికలో చాలా మంచి వేషం ఈయన చాలా నాకు చాలా బాగా చాలా బాగా నచ్చింది ఆ నాటిక. అందులో మంచి వేషం చేసేవాడు ఈయన, భర్త వేషం. అదొకటి మాకు కామ్రేడ్ ugadhi కేశవ గారు రాసినటువంటి చెల్లి భారతి నాటికలో తండ్రి వేషం చేశాడు. చాలా మంచి నటుడు. మేము ఆయన కూడా చాలా ఇప్పుడు ప్రసాద్ గారు చెప్పినట్టు ఎన్నో నిద్రలేని రాత్రులు మేము గడిపాము. రాజమండ్రి నుంచి bhimavaram వచ్చి, ఆయన bhimavaram నుంచి రాజమండ్రి వచ్చి చాలా ఆప్యాయతగా అనురాగంగా వాళ్ళ ఇంట్లో బంధువు వాళ్ళు కానీ వాళ్ళు కానీ చాలా ఆప్యాయతగా ఉండేవారు. ఆయనకి మాకు కూడా చాలా పరిచయం. కానీ అలాంటి వ్యక్తిని మనం అందరూ కూడా పాపం లేకపోవడం, మన మధ్యన లేకపోవడం కూడా చాలా బాధాకరం. ఆ రోజుని చనిపోయిన వెంటనే మాకు ఈయన ఫోన్ చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మీ ఇద్దరం కూడా కొంచెం ఆయన ఊళ్ళో లేడు, నేనేమో షాప్లో ఉండిపోవడం వల్ల రాలేకపోయాం. కానీ ఇప్పుడు నిన్న ఫోన్ చేసినంటే కంపల్సరీగా మనం ఆ రోజు వెళ్ళలేదు, ఈ రోజైనా సరే మనం ఆయన ప్రథమ వర్ధంతికి వెళ్ళి ఆయన స్మృతిని మనం చేసుకుందామని వచ్చి మేము ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. మీకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రసాద్ గారికి, అలాగే మీ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి తూర్పుగోదావరి జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి ప్రజా కళలు, ప్రజా కళలు.